మాచర్ల వెల్దుర్తి మండలం వరికపూడిసెల లిఫ్ట్ ఇరిగేషన్ డబ్బులు పెడతా, ఆయన ఆధ్వర్యంలోనే వన్ ఇయర్ లో పూర్తి చేసే బాధ్యత మాది.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో సీఎం హోదాలో శిలాఫలకం వేశారు, అది జరగలేదు. అసెంబ్లీలో అది కుదరదని తేల్చి చెప్పాడు. మరలా పంతొమ్మిది ఎన్నికల్లో నేను పూర్తి చేస్తానని ఫేక్ టెండర్ ఒకటి చెప్పాడు. ఇప్పుడు మరలా నేను పూర్తి చేస్తానని దాచుపల్లి సభలో చెప్పాడు. అసలు ఇది అన్ని అబద్ధాలు చెప్పారనేది చూడొచ్చు. జగన్ ఏం చేశారో చూడండి.
మోసాలకు మోసపోవద్దండి. ఈ ప్రాంతపు రూపురేఖలన్నీ కూడా మార్చబోయే ప్రాజెక్టు.
నా కుడి పక్కన రామకృష్ణ నిల్చొని ఉన్నాడు. మీ అందరికీ నేను ఒక మాట చెప్తా ఉన్నా, రామకృష్ణారెడ్డిని గెలిపించండి అఖండమైన మెజారిటీతో. రామకృష్ణారెడ్డిని ఇంకా పై స్థానంలో తీసుకొని పోతాను. తీసుకొని పోవడమే కాదు, వరికపూడి వలస ప్రాజెక్టు కూడా దగ్గరుండి తనతో చేయిస్తాను అని కూడా చెప్తా ఉన్నా.